Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడులో అన్నాడీఎంకే బీజేపీ పొత్తు పెట్టుకొని ఎన్నికల్లోకి వెళ్ళటం మనందరికీ తెలిసిన విషయమే. దానితో పాటు అన్నామలైకి ఈ పొత్తు అంతగా ఇష్టం లేని విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈ రెండు చరిత్రలో జరిగినటువంటి విశేషం ఏంటంటే, ఇంతవరకు కూడా పళనిస్వామి, ఈపీఎస్, Annamalai ఒకే వేదిక మీదకొచ్చి మాట్లాడిన సంఘటన లేదు. ఇటీవలే ఈపీఎస్ అన్నాడీఎంకే క్యాంపెయిన్ మొదలుపెట్టాడు. కోయంబత్తూరులో బీజేపీ నాయకులు అందరూ కూడా వెళ్ళారు, Annamalai తప్ప. ఇది ఒక చాప్టర్ అనుకుంటే, ఇప్పుడు కొత్తగా ఒక అంశం తెర మీదకు వచ్చింది. ఏంటి అంటే, ఎన్నికల పొత్తు కుదిరిన తర్వాత అమిత్ షా మా కొయిలేషన్ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి ప్రకటించాడు. మేము గెలుస్తామని చెప్పి ఒకసారికి 2-3 సార్లు చెప్పాడు. దాన్ని డిఎంకే చాలా తెలివిగా వాళ్ళ అనుకూల పత్రికల ద్వారా హైప్ క్రియేట్ చేసి, అంటే బీజేపీ మొట్టమొదటిసారి అధికారం చేజిక్కించుకోవటానికి తమిళనాడులో ప్రయత్నం చేస్తుందన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జాగ్రత్తగా వినండి. 1967లో డిఎంకే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు డిఎంకే కానీ అన్నాడీఎంకే కానీ పరిపాలన చేశాయి. కోయిలేషన్లు ఏర్పాటు చేసుకున్నాయి, పొత్తులు ఏర్పాటు చేసుకున్నాయి. డిఎంకే ఇప్పుడు కూడా ఏంటి, ఎన్నికల ముందు ఇప్పుడున్నటువంటి డిఎంకే ప్రభుత్వం ఎట్ట ఏర్పడింది? అంతకుముందు దాదాపు 10 పార్టీలతో కలిసి ఎన్నికల్లో కలిపి పొత్తు పెట్టుకుంది. కానీ ప్రభుత్వంలో డిఎంకే ఒక్కటే ఉంది. అంతకుముందు అన్నాడీఎంకే కూడా అంతే, అంతకుముందు డిఎంకే కూడా అంతే, ఎప్పుడూ కూడా ఇదే సిస్టమ్. అయితే మొట్టమొదటిసారి అమిత్ షా ఇచ్చిన ప్రకటనతోటి అసలు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుందనేటువంటి భావనలు వచ్చినాయి. సో ఇదేదో పెద్ద బండ బూతులాగా తమిళనాడు రాజకీయాల్లో, తమిళనాడులో ఒక పెద్ద జరగరాని ఘోరం ఏదో జరుగుతున్నట్టుగా డిఎంకే అనుకూల మీడియా విపరీతమైన ప్రచారం చేసింది. దాని మీద పళనిస్వామి మొన్న మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, మేము ఒక్కరమే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, చూడండి, మేము ఒక్కరమే ఫామ్ చేస్తాం. అమిత్ షా చెప్పిన మాటల్ని వక్రీకరించారు. కొయిలేషన్ పొత్తుతోటి పోటీ చేస్తాం కానీ ప్రభుత్వంలో మాత్రం మేము ఒక్కరమే ఉంటామని ప్రకటనిచ్చాడు. ఇది ఒక పెద్ద వివాదాంశమైంది. నిజంగా చెప్పాలంటే ఇది నిజంగా జరిగిందా, ఇది అసలు పెద్ద అంశంగా సరే మీడియా క్రియేట్ చేయటమే కాదు, వాస్తవానికి నయనార్ నాగేంద్రన్ రాష్ట్ర అధ్యక్షుని కూడా అడిగారు. ఇది నాకు సంబంధించిన విషయం కాదు, కేంద్ర నాయకత్వం తేల్చుకోవాల్సిందని చెప్పి దాటేశాడు. నిన్న Annamalai ఓ పత్రికా సమావేశం పెట్టాడు. దాంట్లో ఆయన చాలా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. నేను ఈ సంకీర్ణ సంప్రదింపులు జరిపిన దాంట్లో లేను, కాకపోతే అమిత్ షా ఏం మాట్లాడాడో దానికి కట్టుబడి ఉన్నాను. అమిత్ షా కోయిలేషన్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాడు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాడు. అదీ కాక భాగస్వామ్య పక్షాలు పిఎంకే అయినా, డిఎండికే అయినా, కృష్ణస్వామి పార్టీ పీటీ అయినా ఇవన్నీ కూడా ఖచ్చితంగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడాలని కోరుకుంటున్నాయి. సో దీని మీద ఏదైనా డౌట్స్ ఉంటే పళనిస్వామి అమిత్ షాతో మాట్లాడి క్లారిఫికేషన్ తెచ్చుకోవాలన్నట్టుగా మాట్లాడాడు. అమిత్ షా ఇది కూడా చెప్పాడు, మాకు అన్నాడీఎంకేకి ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టే కామన్ మినిమం ప్రోగ్రామ్ తోటి వెళ్దాం అనుకున్నామని కూడా చెప్పాడు. టెక్నికల్గా ఎక్కడా Annamalai చెప్పిన దాన్ని కాదంటానికి లేదు టెక్నికల్గా. కాకపోతే ఏంటి, ఇది ఒక విధంగా పళనిస్వామిని కౌంటర్ చేసినట్టయింది Annamalai చెప్పింది. సహజంగానే Annamalai ఎట్లా ఉందంటే ఇప్పుడు ఈపీఎస్ స్టేచర్ ఏంటో Annamalai స్టేచర్ కూడా అదేలాగా, ఆయన ఎక్స్ చీఫ్ మినిస్టర్ అయితే ఉండొచ్చు, ప్రజల్లోకి వచ్చేసరికి అన్నామలైకి ఒక ఇండిపెండెంట్ ఇమేజ్ వచ్చింది. వాళ్ళు ఆయన ఇమేజ్ ద్రవిడవాదానికి వ్యతిరేకంగా వచ్చింది. డిఎంకే అన్నాడీఎంకే 2 లాంగ్వేజ్ పాలసీ చెప్తా ఉంటే 3 లాంగ్వేజ్ ఫార్ములాకి అనుకూలంగా వచ్చింది. చాలా ఇన్నాళ్ల నుంచి 67 నుంచి దాదాపు డిఫెన్స్లో ఉన్నటువంటి ద్రవిడ వ్యతిరేక శక్తులన్నీ కూడా, భారతీయ అనుకూల శక్తులన్నీ కూడా మొట్టమొదటిసారి పునరుత్తేజంతో Annamalai నీడన ద్రవిడవాదాన్ని ఎండగట్టడం మొదలుపెట్టారు టీవీ డిబేట్స్లో అన్నిట్లో కూడా. ఇది ద్రవిడవాదం అంటే డిఎంకే కావచ్చు, అన్నాడీఎంకే కావచ్చు, ఎండిఎంకే కావచ్చు, ఏదైనా కావచ్చు.
మొత్తాన్ని. సో ఇవాళ ఏమైపోయింది, అది ఒక విధంగా మూడో ప్రత్యామ్నాయం వాదం నేను చెప్పేది. ఇప్పుడు టీవీకే విజయ్ వచ్చాడు, విజయ్ వచ్చినా అదే ద్రవిడవాదం. కానీ మొట్టమొదటిసారి ప్రత్యామ్నాయ వాదాన్ని, భారతీయ వాదాన్ని ముందుకు తీసుకొచ్చింది Annamalai మొట్టమొదటిసారి. మనం మర్చిపోవద్దు, ఇది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఎట్లా ఇవాళ ఎట్లా చూస్తున్నారంటే ఇది పళనిస్వామి వర్సెస్ Annamalai తగాదలాగా చూస్తూ ఉన్నారు. అన్నాడీఎంకే ఏమి ఇదేం కాదు, అన్నాడీఎంకే అసలు బీజేపీతో సంప్రదింపులు జరగక ముందు టీవీకే విజయ్తో సంప్రదింపులు జరిపింది. కాకపోతే ఏంది, లీడర్షిప్ దగ్గర గొడవ వాళ్ళకి వీళ్ళకి, ఎవరు ముఖ్యమంత్రి కావాలి ప్రభుత్వంలోకి వస్తే. ఈపీఎస్ ఏంటి, తన ముఖ్యమంత్రి కింద విజయ్ని పనిచేయాలనేది, విజయ్ ఏంటి నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, తగాదా అక్కడొచ్చింది. కానీ సిద్ధాంతపరంగా పెద్ద ఇద్దరికి తేడా లేదు. ఒక విధంగా ఇద్దరు సామీప్య భావజాల పార్టీలను అని చెప్పొచ్చు అన్నాడీఎంకేను. ఎందుకంటే ఆయన ఏం చెప్పే, డిఎంకేని వ్యతిరేకిస్తున్నాను అంటున్నాడు, సిద్ధాంతపరంగా బీజేపీని వ్యతిరేకిస్తున్నాను అంటున్నాడు విజయ్. సో ఇవాళ నాకు అనిపిస్తుంది ఏంటంటే పొత్తు ఈరోజు కూడా అతుకుల బొంతలాగానే ఉంది, ఫుల్ స్టాప్ పడలేదు, కామానే ఉంది అక్కడ. ఏమైనా జరగవచ్చు. తమిళ రాజకీయాల్లో ఇంకా 8 నెలల టైం ఉంది. ఈ 8 నెలల టైంలో ఏమైనా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. నా దృష్టిలో అయితే కేంద్ర బీజేపీ నాయకత్వం తొందరపడిందనేది నాకు అనిపిస్తూ ఉంది. ఎప్పటికైనా ఈపీఎస్ వచ్చేవాడు, ఎందుకంటే ఆయన చీఫ్ మినిస్టర్ కావాలి, బీజేపీ ఆయన చీఫ్ మినిస్టర్ ఇవ్వటానికి అభ్యంతరం లేదు. కాకపోతే ఆయన షరతులతోటి సంప్రదింపులు ఇవాళ జరిపారు. ఆ రోజు ఇట్లా ఉండదు. విజయ్ సొంతగా ఇచ్చేసి కొంచెం ఆయన బలం పుంజుకునే కొందు కూడా ఈపీఎస్ ఖచ్చితంగా బీజేపీ దగ్గరకు వచ్చేవాడు, ఆయనంతటా ఆయనే. అప్పుడు షరతులు లేకుండా వచ్చేవాడు. అప్పుడు బీజేపీ స్ట్రాంగ్ బార్గెనింగ్ పవర్ ఉండేది. కాబట్టి కొద్దిగా ముందుగా మేల్కొనటం అనేది ఏదో ప్రోయాక్టివ్ అనే పేరుతోటి బీజేపీ చేసినటువంటిది నా దృష్టిలో అంత స్ట్రాటజిక్గా అది కరెక్ట్ కాదని అనిపిస్తూ ఉంది. ఇవాళ ఈపీఎస్ ఎంత చెప్పినా కూడా ఏంటంటే ఇవాళ బీజేపీని జూనియర్ పార్ట్నర్ చేయాలనే తహతహలాడాడు ఈపీఎస్. దానికి ఒక విధంగా బీజేపీ నాయకత్వం ఒప్పుకుంది. ఎక్కడా కూడా ఇప్పుడు ఆ 3 లాంగ్వేజ్ ఫార్ములా ఎంత కొన్ని జిల్లాలు మొదలుపెట్టి టూర్ కూడా అయిపోయింది అన్నామలైది. అసలు మరి అవన్నీ పక్కన పడేసేసి ఇవాళ ఒక జూనియర్ పార్ట్నర్గా బీజేపీ ఉంది.
అయినా ఈపీఎస్ కొయిలేషను ఆయన మాట్లాడిన దాన్ని బట్టి అసలు ఈ కొయిలేషన్ కొనసాగుతుందా లేదా, ఏం జరుగుతుంది, ఇప్పటికీ ఓపెన్ ఎండెడ్గానే ఉంది కొయిలేషన్ అనేది నాకున్నటువంటి అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.